హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. ఈరోజు నేను బెండకాయ పులుసు పెట్టి చూపిస్తాను చూడండి. దానికి ఏమేమి కావాలో చూపిస్తాను అండి. ఇదిగోండి, ఉల్లిగడ్డలు, టమోటా, కరివేపాకు, బెండకాయలు అండి. పులుసులోకి ఇంత పెద్ద పెద్దవి కోసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది. ఇదిగోండి మెంతులు, జీలకర్ర, మెంతులు జీలకర్ర. ఇదిగోండి చింతపండు నానబెట్టుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేసుకోవాలి, మూడు స్పూన్లు వేసుకోవాలండి ఆయిల్. జీలకర్ర, మెంతులు, ఇదిగోండి ఇన్ని మెంతులు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి, మెంతులు స్మెల్ కూడా బాగుంటుంది పులుసులోకి. ఉల్లిగడ్డలు కొంచెం వేపుకోవాలండి. పెట్టుకున్నాము. ఓకే అండి, ఇదిగోండి టమాటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాము. బెండకాయలు వేసుకున్న తర్వాత మూత పెట్టకూడదండి. బెండకాయలు మగ్గే వరకు మూత పెట్టకూడదు. దాంట్లో ఆవిరికి మగ్గి జిగురు జిగురు వస్తుంది, అందుకని మూత పెట్టకూడదు. మనము పులుసు పోసుకున్న తర్వాత మూత పెట్టాలి. పసుపు కారం వేసుకుందాము. ఇదిగోండి పసుపు, కారం అండి ఇది. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఉందండి, మెంతు పొడి అన్నీ. ఇంకేం వేసుకోబడలేదు మనము. కొంచెము కాయలకి కారం పట్టే వరకు కలుపుకుందాము. సాల్ట్, రాగి జావ చేశారండి మా బాబుకి, పొద్దున ఇవే తాగుతాడు.
పోసుకోవాలి. ఇదిగోండి, బెండకాయ పులుసు రెడీ అయిందండి. ఇదిగోండి, ఇట్లా పెద్ద పెద్ద వేసుకుంటే నాకు బాగుంటుందండి, పులుసు బాగా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, బెండకాయ పులుసు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.